నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్లో జగన్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక రకాల స్కామ్లు అయితే మనం వెలుగు చూసాం. ఇప్పుడు ఆ స్కామ్లో ఒకటి ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఇసుక స్కామ్ ఒకటి. ఇప్పుడు కూడా అది నడుస్తూనే ఉంది. అంటే నదుల్లో ఉండే ఏవైతే ఇసుక ఉంటుందో అది దొంగతనంగా తీసుకువెళ్ళటం అయితే జరుగుతుంది. కానీ అది దొంగతనంగా తీసుకెళ్లేందుకు ఎవరికి అసలు హక్కు లేదు, అది తీసుకువెళ్ళేందుకు అని చెప్తే మేము దొంగతనంగా కాదు నార్మల్గానే తీసుకెళ్తున్నామని చెప్తున్నారు. ఇప్పుడు ఎన్జిటి వాళ్ళు దాని మీద రిపోర్ట్ ఇవ్వడం కూడా జరిగింది. దాని గురించి ఏం చెప్తారు అసలు ఈ ఇసుక స్కామ్ గురించి?
ఇసుక స్కామ్ ఏందమ్మా, నిలువెల్లా దగాపడ్డ నేల ఆంధ్రప్రదేశ్ ఏంటంటే దోచేస్తున్నారు, దేశంలో దొంగలు పడ్డారని ఒక సినిమా వచ్చింది అప్పట్లో. అట్టా ఈ దోపిడీ దొంగలందరూ పడే కనిపించిందల్లా భూములు, మట్టి, ఇసుక, mines, liquor, one by one ఒకటేందా సర్వరోగ నివారణ జిందా తిలిస్మాత్ అన్నట్టు కంటికి కనిపించిందల్లా నాకేస్తామనరు. అయితే ఈ మధ్య ఏం చేశారంటే కొంతమంది పర్యావరణ ప్రేమికులు హైకోర్టును ఆశ్రయించారు. కొంతమంది లాయర్లు ఆంధ్రప్రదేశ్లో నదులన్నీ ఊడ్చేస్తున్నారు, నదీ గర్భాల్లో మిషన్లు పెట్టి ఇసుకలు ఓడేస్తున్నారు, చాలా భయంకరంగా దోచేస్తున్నారు అని చెప్పి అప్పుడు ఆ జేపీ వెంచర్స్ అని వాళ్ళ కాలాతీతం అయిపోయిన తర్వాత మళ్ళీ మన కేసీఆర్ గారు ఉన్నారు కదా, వాళ్ళ మేనల్లుడు ప్రతిమా కన్స్ట్రక్షన్స్ అని వాళ్ళకు కొన్ని జిల్లాలు, ఇప్పుడు అంతకుముందు పదమూడు జిల్లాలు ఉంటే తర్వాత ఆ పదమూడు జిల్లాల్లో ఇప్పుడు ఇరవై ఆరు జిల్లాలు అయినాయి కదా, బహుశా ఇరవై ఏడు జిల్లాలు అయి ఉన్నాయి. వాటిల్లో ఒక పద్దెనిమిది జిల్లాలు ప్రతిమా కన్స్ట్రక్షన్స్ వాళ్ళకి ఇచ్చారు, అది తెలంగాణ కేసీఆర్ బంధువులకి. కొన్ని ఏమో రాజస్థాన్ అంట కంపెనీ ఆడుందో కూడా ఎవడికి తెలియదు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బంధువు అయినటువంటి వైఎస్ అనిల్ రెడ్డి, ఈ మైన్స్ శాఖ అంతా వైఎస్ అనిల్ రెడ్డి నేతృత్వంలో జరుగుతుంది. అయితే ఇప్పుడు చేయాల్సింది ఏంటంటమ్మా, ఆంధ్రప్రదేశ్ అత్యున్నతమైన న్యాయస్థానం కానీ, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కానీ, ఎన్జీటీ అంటారు అనమాట, ఈ కాన్స్టిట్యూషన్ బాడీలమ్మ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నాకేం తెలియదు, వాళ్ళ అడ్వకేట్ జనరల్ కానీ ఏదైనా వాదించవచ్చు, కానీ ఒకటి మర్చిపోతున్నాడు. ఈరోజు టెక్నాలజీ డెవలప్మెంట్ అయిన తర్వాత మనకి మన నెల్లూరు జిల్లాలోని ఇస్రో ఉందమ్మా. ఈరోజు ఈ ఏ సెక్టార్ పనిచేయాలన్నా, సెల్ ఫోన్ పనిచేయాలన్నా, నావిగేషన్ పనిచేయాలన్నా, ఎఫ్ఎం రేడియోలు పనిచేయాలన్నా, ఇంటర్నెట్ వర్క్ చేయాలన్నా, ఎనీ కైండ్ ఆఫ్ కమ్యూనికేషన్ పనిచేయాలంటే టోటల్ డిపెండ్ ఆన్ శాటిలైట్. ఇప్పుడు మేము దొయ్యలేదు, మాకేం తెలియదు, మా టిప్పర్లు లేవు, మా మనుషులు లేరు అని మీరు కోర్టుకు అబద్ధాలు చెప్తే చెప్పుండొచ్చు కాక, మనుషులు కాబట్టి సహజ గుణం కదా, నేచర్ చాలా పవర్ఫుల్ కదా. అందువల్ల ఏంటంటే ఈ రేపు వచ్చే గవర్నమెంటు ఇస్రో వాళ్ళ దగ్గరికి వెళ్తే శాటిలైట్ ఇమేజెస్ ఉంటాయమ్మా.
పైన తిరుగుతుంటుంది శాటిలైట్ కాబట్టి. వీళ్ళు వీళ్ళ కింద తిరుగుతారు కదా, పైన శాటిలైట్ తిరుగుతుంది. మీ కలయికలు మీ అన్నీ ఉంటుంది. ఇస్రో వాళ్ళని అడిగితే date to date, minute to minute, ఏ ఏ నదిలో ఎక్కడెక్కడ ఇసుక రీచ్ల్లో లారీ నెంబర్లతో సహా టైంతో సహా ఇస్రో వాళ్ళు ఇచ్చేస్తారమ్మా. అందువల్ల ఏంటంటే వాళ్ళని ఇస్రో వాళ్ళని అప్రోచ్ అయ్యి, సార్ ఈ జగన్మోహన్ రెడ్డి ఎక్కిన కానించి నాటి నుండి నేటి వరకు రేపు ప్రభుత్వం మారితే ఇస్రో వాళ్ళకి అప్రోచ్ అయ్యి వాళ్ళకి కొంత ఫీజు కడితే లారీ నెంబర్లతో సహా ఆడ ఎవరెవరు మనుషులు పనిచేసింది, ఏ ఏ టిప్పర్లు పోయింది, మొత్తం డేటా అంతా వచ్చేస్తుంది. ఈ దోపిడీ దొంగలందరూ దొరికిపోతారు. ఈరోజు మీ దగ్గర పోలీసులు ఉండొచ్చు, ఈరోజు మీ చేతిలో ప్రభుత్వం ఉండొచ్చు, ఏది ఏమన్నా కూడా ఈ యొక్క చేసినటువంటి దోపిడీని నిక్కచ్చిగా బయటికి తీయటం అనేది చాలా సింపుల్ పని. ఇప్పుడు మనకి ఇస్రో వాళ్ళని అప్రోచ్ అయ్యి శాటిలైట్ ఇమేజ్లు తీస్తే నువ్వు అర్ధరాత్రి లోడినా కూడా అక్కడ ఏ లారీ నెంబర్లతో సహా వసద్దమ్మా. ఇది ఒక ఎవిడెన్స్ కింద నేను చెప్తున్నా. రెండో ఎవిడెన్స్ చెప్తానమ్మా. ఏ లారీ అయినా ఎక్కడ పోవాలమ్మా? రోడ్డు మీదే పోవాలిగా. కాబట్టి నేషనల్ హైవే ఎక్కాలిగా. హైదరాబాద్ రావాలన్నా ఇసుక లారీలు, లేదంటే ఇటు నాగార్జున సాగర్ వాడపల్లి నుంచి రావాలన్నా, తెలంగాణలోకి ఎంటర్ రావాలన్నా ఎక్కడ పట్టినా నేషనల్ హైవే మీద టోల్ గేట్లు ఉండేగా. ప్రతి టోల్ గేట్లో సీసీ కెమెరా ఉందిగా, ప్రతి టోల్ గేట్లో ఫాస్టాగ్ నెంబర్ ఉందిగా ప్రతి లారీకా. కాబట్టి అన్ని బోర్డర్లో ఉన్నటువంటి టోల్ గేటుల్లో పోయి ఏ లారీ ఎట్టబోయింది అనేది టైం రికార్డ్ అయి ఉంటుందిగా. సో ఆ టోల్ గేట్లో పీడైపోయి ఉంటుందా, ఆడ ఫాస్టాగ్ ఉంటుందిగా, ఈ ఏ ఇసుక లారీలన్నీ భోగోతం అంతా బయటకు వచ్చిందా. కాబట్టి నువ్వు ఓచర్లు చింపేసి, వే బిల్లులు తగలబెట్టేసి, నిప్పు పెట్టేసి ఎన్ని ముచ్చట్ల చేసినా రెండో ఎవిడెన్స్ నేషనల్ హైవే మీద ఉన్నటువంటి టోల్ ప్లాజాలో రెండో ఎవిడెన్స్ ఉంది. ఇంకెక్కడికి పోతారమ్మా? మూడోది, ప్రభుత్వ మైనింగ్ అధికారులు మీ గుప్పిట్లో ఉండొచ్చు, మీరు ఇచ్చే లంచాలకి పాల్పడవచ్చు. కాబట్టి ఈ కూలంకషంగా ఏంటంటే నేను చెప్పిన మూడు ఎవిడెన్స్లు అమ్మ. ఒకటి వేబిల్లులు. వేబిల్లులు ఎవరికి ఉంటుంది? ఆర్టీ ఆఫీసర్లో కమర్షియల్ ట్యాక్స్ కిందకు వస్తుంది వేబిల్లులు, అక్కడ వస్తుంది. రెండోది మైనింగ్ డిపార్ట్మెంటు. మైనింగ్ డిపార్ట్మెంట్ ఎవరికి సప్లై చేశావు అక్కడ వస్తుంది. మూడోది ఏంది? Toll gates. Toll గేట్లో ఏ లారీ ఎప్పుడు పోయింది, ఎన్ని గంటలకు పోయింది, ఈ లారీ మొత్తం డీటెయిల్స్ వస్తాయి. తర్వాత నాలుగోది చెప్పాను శాటిలైట్ ఇస్రో. కాబట్టి సైంటిఫిక్ వేలో ఈ మొత్తం జీపీఎస్ సిస్టంలో మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఆ రోజు ఆడికి పోతారమ్మా వీళ్ళంతానా?
ప్రభుత్వ అధికారులు తప్పించుకోలేరు, సంబంధించిన కలెక్టర్లు తప్పించుకోలేరు. కాబట్టి అందువల్ల ఏంటంటే ఈ ఎవిడెన్స్ అంతా తీసుకొని మనం కోర్టుకు సబ్మిట్ చేసి వీళ్ళందరినీ కటకటాల్లో లెక్కించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. వీళ్ళు ఎన్ని అబద్ధాలు చెప్పినా ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు అట్ ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో అరవై తొమ్మిది నదులు ఉంటాయి. ఈ అరవై తొమ్మిది నదుల్లో రీచ్లు ఉన్నాయి. ఆ రీచ్ల్లో ఉండేటువంటి ఇసుకలు ఆడుతుండేది వాస్తవమే. దాన్ని స్థానికంగా ఉండేటటువంటి ఎమ్మెల్యేలు, స్థానికంగా ఉన్నటువంటి పోలీసు వాళ్ళు, స్థానికంగా ఉండేటటువంటి ఎంపీలు, ప్రజాప్రతినిధులు, బ్యూరోక్రాట్స్ అందరు కలిసి నదుల్ని కొల్లబొడి చేస్తారు. అందువల్ల ఏంటంటే ఈ ఈ అవినీతిని బయటికి తీయటం అనేది చిత్తశుద్ధి ఉంటే, సైంటిఫిక్ వేలో కానీ వెళ్తే అందరు బాగోతాలు బయటకు వస్తాయమ్మా, దాంట్లో డౌటే లేదు. కాబట్టి ఈ ప్రభుత్వ అధికారులు దొంగ చిట్టాలు పెట్టి ఏ బిల్లులు తగలగెట్టేసి హైకోర్టుకి తప్పుడప్పుడు వీటిలో ఎన్ని చేసుకున్నా సరైన ఎంక్వైరీ కానీ చేస్తే, సిబిఐ ఎంక్వైరీకి కానీ వేస్తే వీళ్ళందరికీ శ్రీకృష్ణ జన్మస్థానం తప్పదు. కాబట్టి ఎవరు చూడలేదనుకున్నా త్రినేత్రం అనే ఉన్నా అన్న కదమ్మా, శివుడికి మూడు కళ్ళని, ఆ మూడో నేత్రమే సీసీ కెమెరాలు, ఆ మూడో నేత్రమే శాటిలైటు. ఏంది శాటిలైట్ టెక్నాలజీని వాడుకొని, ఇస్రోని వాడుకొని హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు మీకు చేతులెత్తి దండం పెడుతున్నాను, మీరు ఇస్రో నుంచి శాటిలైట్ ఇమేజ్లు తెప్పించుకొని కూలంకషంగా సపరేట్ IT ప్రొఫెషనల్స్ని పెట్టుకొని ఆ రిపోర్ట్ తీసుకొని ఈ దొంగలందరినీ తక్షణం ఇమ్మీడియట్లుగా అరెస్ట్ చేసి అందరినీ జైలుకి పంపించాల్సిందిగా కోరుకుంటున్నాను హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారిని. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు నీకు స్వచ్ఛమైన రిపోర్ట్ ఇవ్వరు కాబట్టి మీరు ఇస్రోని అప్రోచ్ అవ్వండి, వాళ్ళ ద్వారా ఈ ఇసుక రీచ్లు ఎక్కడెక్కడ ఉండేది, ఏ ఏ టిప్ప ఏ ఏ లారీల్లో పోయింది, ఏ ఏ పొక్లేన్ మిషన్ పోయింది, ఎన్ని క్యూబిక్ మీటర్లు ఉంది మొత్తం ఇస్రో వాళ్ళు ఇస్తారు. కాబట్టి ఈ కేసుని సెంట్రల్ సిబిఐ ఆఫీసర్లు కానీ ఇన్వాల్వ్ చేస్తే తప్ప ఈ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అధికారులు వీళ్ళేమో సామాన్యులు కాదు, వీళ్ళు కూడా ఏడాది ఇక్కడ లొంగిపోతారు. కాబట్టి సిబిఐ ఎంక్వైరీకి ఇచ్చేసి ఎక్కడెక్కడ ఎన్ని రీచ్లు ఉన్నాయో ఈ ఈ భారీ కుంభకోణాన్ని ఎలుగులోకి తేవాలంటే ఒకే ఒక్క ఆధారం నేషనల్ హైవే మీద ఉన్నటువంటి టోల్ టోల్ ప్లాజాలు లేదా త్రూ శాటిలైట్ ఇస్రో ఏ లారీలో ఎన్ని ఉన్నాయి, ఏ ట్యాంక్ ఉన్నది పక్కా ఎవిడెన్స్ దొరికిపోద్ది.
ప్లాజా లేదంటే త్రూ శాటిలైట్.
అప్పుడు ఈ దొంగలందరినీ పనిష్మెంట్ చేసేదానికి అధికారం ఉంటుంది. కాబట్టి కాబట్టి అవి అవినీతిలో ప్రభుత్వ అధికారులు కూడా భాగస్వామ్యం అవటం అనేది చాలా బాధేస్తుంది. వీళ్ళకి పర్యావరణ చట్టాలన్నా పట్టవు, అసలు రాజ్యాంగం అన్నా లేదు, చట్టాల పట్ల భయమే లేదు. కాబట్టి కఠినమైనటువంటి పనిష్మెంట్లు హైకోర్టు ఇవ్వకపోతే రాబోయే తరాలకి వచ్చే అధికారులు కూడా తప్పు చేస్తే శిక్షింపబడతాము అని కొరడాగాని రులిపించకపోతే హైకోర్టు ఈ దొంగల రాజ్యంగా మిగిలిపోద్ది. ప్రజాస్వామ్యం అనేది మనం ఎత్తుక్కోవాల్సి వస్తుంది, పుస్తకాల్లో చదువుకోవాల్సి వస్తుంది ప్రజాస్వామ్యము. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలంటే రాష్ట్ర అత్యున్నతమైన న్యాయస్థానము దాన్ని గట్టిగా విచారించి ఈ దొంగలందరికీ పనిష్మెంట్ ఇవ్వాలి. అది రాజకీయ నాయకులు ఉండొచ్చు, తర్వాత ప్రభుత్వ అధికారులు ఉండొచ్చు. కఠినమైనటువంటి పనిష్మెంట్ వేసే తప్ప కిందన్న అధికారులకు భయం రాదు. కాబట్టి కఠినమైనటువంటి శిక్షలు అమలు పరిచినప్పుడే ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోగలం, ప్రజలందరి ఆస్తుల్ని కాపాడుకోగలం. కాబట్టి ప్రజలందరి సంపదని కొంతమంది వ్యక్తులు దోపిడీ చేయటం ఈ మధ్య ఫ్యాషన్ అయిపోయింది. దొంగ
నాకు ఇక్కడ ఇంకొక క్వశ్చన్ రైజ్ అవుతుందండి. ఎన్ని స్కాములు చేసినా ఎన్ని చేసినా సరే అందరినీ జగన్ గారు తనకు అనుకూలంగా మార్చుకుంటున్నారు. ఇక్కడ మీరు చెప్పిన ఈ టెక్నాలజీ ఉపయోగించినా సరే ఆయన అసాధ్యుడు కాబట్టి ఎవరిని ఆయనకు అనుకూలంగా మార్చుకోలేడు అంటారా?
అదంతా తప్పమ్మా. వ్యక్తిగత విమర్శము, ఆయన అసాధ్యుడు కాదు, పాడు కాదు. చట్టం ఎవరికి చుట్టం కాదు. చట్టం చాలా బలమైంది. సరైన మొగుడు తగలక ఈ వేషాలన్నీ పడతారు. సరైనోడు పడిండు అనుకో, జడ్జి సరైనోడు పడిండు అనుకో, శంకర్ మన్యాలు వీళ్ళకి ఇంకా జీవితాంతం బయటికి రారమ్మ జైల్లో నుంచి. చట్టం చాలా గొప్పది, అది ఎవరికి చుట్టం కాదు. కాకపోతే ఏంటంటే సరైన జడ్జి చేతిలో పడాలా, వీళ్ళకి శ్రీకృష్ణ జన్మస్థానాలు తప్పు. కాబట్టి రౌడీలు గోండాళ్ళు, అప్పుడెప్పుడో పాత సినిమాల్లో చూశానమ్మా, రౌడీలు గోండాలని అసెంబ్లీకి పంపించకండి అయ్యా అని ఒక దాసరి నారాయణరావు ఏదో ఒక సినిమాలో చూశాను నేను, మర్చిపోయినాను. రౌడీల్ని గోండాలని అసెంబ్లీలకి పంపించకండి అయ్యా అని ఒక పాట ఉంటుంది. కాబట్టి నేను ఫైనల్గా చెప్పగలిగింది ఏంటంటే చట్టాల పట్ల గౌరవం ఉండాలా, ఆ చట్టాల పుస్తకాల్లో ఉండకుండా ఇంప్లిమెంటేషన్ అయి అయినప్పుడే ప్రజాస్వామ్యం పరిరక్షించబడుతుందని మాత్రం చెప్పగలను.